అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చూడబోయే పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామం. ఈ ద్రాక్షారామ క్షేత్రంలోనే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి పన్నెండవ శక్తిపీఠం శ్రీ మాణిక్యాంబ అమ్మవారు కూడా వెలిసి ఉన్నారు. ఈ క్షేత్రంలో పరమశివుడు మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఈ క్షేత్రానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అసలు ఈ ద్రాక్షారామ క్షేత్రానికి శక్తిపీఠంగా ఎలా పేరు వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుణ్ణి కోరుతుంది. భార్య కోరిక మేరకు ఆహ్వానం లేకపోయినా పరమశివుడు సతీ సమేతగా యజ్ఞానికి హాజరవుతాడు. శివుణ్ణి ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలో శివుణ్ణి అవమానిస్తాడు. భర్తకు జరిగిన అవమానానికి సతీదేవి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీనితో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుని సృష్టించి దక్షుని తల నరికేస్తాడు. సతీదేవి వియోగం నుంచి పరమేశ్వరుణ్ణి బయటపడేయడం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర భాగాలే దేశంలో పద్దెనిమిది చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ఈ ప్రదేశాన్ని నేటి ద్రాక్షారామంగా పిలుస్తాం. ఇక్కడ సతీదేవి యొక్క ఎడమ చెక్కిలి పడిన చోటుగా చెప్తారు. అందుకే ఇది పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒక్కటిగా పేరుగాంచింది. అంతేకాకుండా శివుడి యొక్క పంచారామాల్లో ఒకటి అయిన ఈ ద్రాక్షారామానికి ఆ పేరు ఎలా వచ్చింది, పంచారామాలు ఎలా ఏర్పడ్డాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి దగ్గర నుంచి ఆత్మలింగాన్ని పొందాడు. ఆ ఆత్మలింగాన్ని తన గొంతులోనే దాచుకుంటాడు. అంతేకాకుండా బాలకుల చేతిలోనే తప్ప మరెవరూ తనని హరించకుండా వరం పొందుతాడు. ఆ వరం యొక్క గర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాడు. దేవతలు విష్ణువు దగ్గరకు వెళ్ళి శరణు కోరగా తారకాసురుణ్ణి చంపడం ఎవరి వల్ల కాదని శివాంశతో జన్మించిన ఆ కుమారస్వామి వల్లనే అని చెప్తారు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి వారు తారకాసురులను యుద్ధం చేస్తారు. ఆ గొంతులోని ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే కానీ తారకాసురుడిని వధించడం సాధ్యమవుతుందని తెలుసుకొని ఆ గొంతుపై బాణాన్ని సంధించగా ఆత్మలింగం ఐదు ముక్కలుగా భూమిపై పడుతుంది. అవే మన ఆంధ్రప్రదేశ్లోని పంచారామాలైన ద్రాక్షారామం, సామర్లకోట, భీమవరం, పాలకొల్లు, అమరావతిలో ఉన్నాయి. ఈరోజు మనం ద్రాక్షారామం గురించి అయితే చాలా విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గుడి యొక్క విశిష్టత, అసలు ఈ గుడిలోకి ఏ ద్వారం నుంచి వెళ్తే ఏమేం మనం దర్శించుకోవచ్చో ఇప్పుడు చూద్దామండి. ఈ క్షేత్రంలో పడమర ద్వారం నుంచి లోపలికి రాగానే ఎడమ పక్క సోమవార మండపంలో పిల్లలకు శాంతులు, చిన్న చిన్న పరిహారాలు చేసుకునేలా నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ చాలా రకాల పరిహారాలు అలాగే పిల్లలకు శాంతులు కూడా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలామంది ఫోటోషూట్ కని వాటికి వస్తూ ఉంటారండి.
పెద్ద పెద్ద శిలలతో నిర్మించినటువంటి పురాతన గాలిగోపురాలు కూడా ఉన్నాయి. ఇవి ఫోటోషూట్కి చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ క్షేత్రానికి ఉత్తరముఖం వైపు వాయులింగం అయితే ఉంటుంది. ఈ లింగానికి అందరూ పాలతో ఎవరికి వారు అభిషేకం చేసుకోవచ్చు. వచ్చిన ప్రతి భక్తుడు అభిషేకం చేసుకునే వెళ్తారండి ఖచ్చితంగా. ఈ కార్తీక మాసంలో హిందువులందరూ కూడా ఖచ్చితంగా దర్శించుకొని పుణ్యక్షేత్రాలలో ఖచ్చితంగా అయితే ద్రాక్షారామం ఉంటుంది. అంతటి ప్రసిద్ధి చెందిందండి ఈ ద్రాక్షారామం. ఈ క్షేత్రానికి తూర్పు ముఖద్వారం వైపు పెద్ద కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరు పక్కనే ఋషులతో స్థాపించబడిన శివలింగం చుట్టూ నాగబంధనాలతో ఉంటుంది. ఈ శివలింగానికి ఏవైనా కోరికలు బాధలు చెప్పుకున్నప్పుడు అవి నెరవేరి మన కష్టాలు తొలగిపోయినప్పుడు వచ్చిన భక్తులు అక్కడే ఉన్న కోనేటి నీటితో ఎనిమిది పదకొండు అలా బిందులతో అభిషేకం చేసుకుంటూ ఉంటారండి. పిల్లలు కలగని వారు, అలాగే పిల్లల అభివృద్ధి, పిల్లల ఆరోగ్యం, ఇలా ఎన్నో కోరికలు అయితే కోరుకుంటూ ఉంటారు కదండి వచ్చిన భక్తులు. ఇక్కడ ఉన్న శివలింగానికి మనం కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని అక్కడ అందరి ప్రజల నమ్మకం. ఇక్కడ శివలింగం తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ నుండి డైరెక్ట్గా మనం ఎక్కడికి వెళ్ళకుండా కాలభైరవ స్వామి గుడికి అయితే వెళ్ళిపోవాలి. దీని పక్కనే అయితే ఉంటుంది కాలభైరవ స్వామి, చూసారు కదా. ఇక్కడ గుడిలో అయితే కాలభైరవ స్వామి ఉంటారు. ఇక్కడ లింగాలకైతే మనం ఎలాంటి అభిషేకాలు చేయకూడదు. పక్కనే హోమశాల కూడా ఉంటుంది. ఇక్కడే హోమాలు అలాగే రాహుకాల కుంకుమార్చనలు అవి చేస్తూ ఉంటారండి. మనం చేయించుకోవాలనుకుంటే వాళ్ళకి ముందుగానే మనం ఇన్ఫామ్ చేయాలి. ఈ క్షేత్రానికి దక్షిణమున ప్రధాన ద్వారంగా దక్షిణ ద్వారం నుంచి వెళ్ళటం వల్ల మొదట మనం బయట ఉన్న వినాయకుల వారిని నమస్కారం చేసుకుని అప్పుడు అంతరాలయంలోకి అయితే వెళ్ళాలి. మనం డైరెక్ట్గా అయితే వెళ్ళకూడదు. ముందైతే ఈ వినాయకుల వారిని అయితే దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు మనం గుడిలోకి అయితే వెళ్ళాలండి.
గుడి అయితే రెండు అంతస్తులుగా ఉంటుంది. ఈ ఆలయంలో శివలింగం పద్నాలుగు అడుగుల స్ఫటికలింగంగా మనకు దర్శనమిస్తుంది. ముందుగా మనం పై అంతస్తులో ఉండే శిరోభాగాన్ని దర్శించుకుని పిదప కింద ఉండే పాదభాగమునకు దర్శనానికైతే రావాలి. ఈ పాదభాగాన్నే చీకటి కోణం అని కూడా అంటారు.
కాబట్టి ముందుగా మనం పైకి వెళ్ళి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాతే కింద దర్శనం చేసుకోవాలి. లోపల గుడి ఆవరణలో అయితే ఇలా రాముల వారు, సీతాదేవి, అలాగే శక్తిపీఠాలు స్థాపించడానికే ఎంతో కృషి చేసిన శంకరాచార్యుల వారు కూడా మనకు దర్శనమిస్తారండి. లోపల అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడడానికి కారణమే ఆయనని చాలామంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఈ గుడి లోపలైతే కెమెరా not allowed అండి, అందుకే బయట నుంచే నేను వీడియో తీసి చూపిస్తున్నాను.
రెండు అంతస్తులుగా ఉన్నటువంటి ఈ ద్రాక్షారామ క్షేత్రం అప్పటి కాలంలో ఎలాంటి సిమెంటు కానీ వాడకుండా ఆలయ నిర్మాణం అంతా రాతి కట్టడం. ఇంతటి గొప్ప క్షేత్రమైన ఈ ద్రాక్షారామం మన రాజమండ్రికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. కాకినాడ నుండి కూడా ముప్పై ఐదు కిలోమీటర్లే వస్తుందండి.
ఇంతటి గొప్ప క్షేత్రం మనకి దగ్గరలో ఉండడం మన ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఒక శక్తిపీఠం అలాగే ఒక పంచారామం ఒకటై వెలసిన ఈ పుణ్యక్షేత్రం, అలాగే దక్షునిచే యజ్ఞం గావించబడిన స్థలం. మాణిక్యాంబ అమ్మవారు శ్రీచక్రంపై బొటనవేలితో ప్రతిష్ఠించబడ్డారు. అంతేకాకుండా త్రేతాయుగంలో శ్రీరాముల వారు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు సందర్శించినట్టు స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ అన్నదానం జరిగే చోట అన్నపూర్ణమాత దగ్గర పరమేశ్వరుడు భిక్ష తీసుకునే బొమ్మ కూడా చాలా బాగుంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా కానీ వచ్చిన భక్తులు ఇబ్బంది పడకుండా వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం చేసే పద్ధతి చాలా బాగుంది. అలాగే అన్న ప్రసాదం కూడా చాలా బాగుంది. తూర్పు ద్వారం వైపు ఉన్న కోనేరు వంటి నిర్మాణం పూర్వం ఋషులచే గోదావరి నుండి వచ్చే ఒక పాయను అంతర్వాహినిగా ప్రవహించేటట్లు చేశారు. ఈ నీటితోనే రావి చెట్టు చుట్టూ నాగబంధనాల మధ్య ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తారు. అలా అభిషేకం చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని, అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు ఉంటే ఇలా అభిషేకం చేస్తే వారి గొడవలు తగ్గి వారి మధ్య అన్యోన్యం పెరుగుతుందని అందరి నమ్మకం. ద్రాక్షారామం గురించి నాకు తెలిసిన ఎన్నో విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. మనకు తెలియని ఎన్నో విషయాలు కూడా ఇంకా చాలానే ఉంటాయి ఈ క్షేత్రం గురించి. వీడియో మీకు నచ్చితే నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.